V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు టంకసాల డాక్టర్ కిషన్ రావు సార్ ఉన్నారనమాట. ఇప్పుడు సార్ స్పిరిచువల్ స్పీకర్గా హనుమాన్ జయంతి ప్రత్యేకత గురించి, ఈ సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది ఈ హనుమాన్ జయంతి అనే విశిష్టత గురించి మాట్లాడతారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
సార్? ముందుగా మీకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీకు కూడా
శుభాకాంక్షలమ్మా.
సార్. ఇక్కడ చాలామంది యువత ఒక రకంగా చూసుకుంటే ఈ మధ్య చాలామంది యువతకి హనుమాన్ జయంతి బాగా నచ్చుతుంది, మన సంప్రదాయాలు వీటన్నిటిని కూడా ఇష్టపడుతున్నారు పాటించడానికి. కాకపోతే దాని గురించి ఇంకొంచెం డీప్గా తెలిస్తే కూడా బాగుంటుంది. ఒకవైపు ఇప్పుడు హనుమాన్ జయంతి ప్రత్యేకత మన సమాజానికి కానీ లేదా యువతనికి కానీ వాళ్ళ మార్పులకి కానీ ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటారు హనుమాన్ జయంతి జరుపుకోవడం వల్ల?
hanuman jayanti మనకు ఇండియాలో రెండు రకాలుగా జరుపుకుంటున్నారు. చైత్ర పౌర్ణమినేమో నార్త్ సైడ్ చేసుకుంటారు. తర్వాత మన దగ్గరేమో వైశాఖ కృష్ణ దశమి రోజు మనం ఏమంటే ఈ సంవత్సరం 22 మేకి వస్తుంది
ఓకే ఓకే, 22 మే.
మా ఎల్లుడి. అంటే ఈ మన దగ్గర ఈ మధ్యలో రెండు కూడా జరుపుకోవడం మొదలెట్టినారు. ఒకటేమో చిన్న హనుమాన్ జయంతి అని, రెండోదేమో పెద్ద హనుమాన్ జయంతి అని.
అంటే చైత్ర పౌర్ణమి వచ్చినప్పుడు చిన్న హనుమాన్ జయంతి
ఆ చిన్న hanuman jayanti అని మనకి దగ్గర ఉండే మన టెంపుల్ కొండగట్టులో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక హనుమాన్ దీక్ష తీసుకుంటారు.
వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు.
ఆ రోజు తీసుకొని మండలం రోజు 41 డేస్ అయిపోతే ఇప్పటికి కంప్లీట్ అయిపోతుంది. అంటే హనుమాన్ దీక్షలకి ఆ చిన్న హనుమాన్ జయంతితో మొదలెట్టి ఈ పెద్ద హనుమాన్ జయంతి వరకు నడిపిస్తుంటారు.
ప్రధాన hanuman jayanti పెద్ద. ఓకే.
ఈ హనుమంతుని పాత్ర రామాయణం మొత్తం మీద మనకి మనిషి విలువలు, తర్వాత నేటి సమాజానికి మనిషి ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి అని ఆ పాత్ర ద్వారా మనకి తెలిసిపోతుంది. నేను పరిశీలించిన దీని ప్రకారం రామాయణం మొత్తం చదివితే హనుమంతుని పాత్ర వల్ల నాకు సైకాలజీ సబ్జెక్ట్ అంటే కొంచెం ఇష్టం కనుక ఈ సైకాలజికల్ పార్ట్ చూస్తే నేను మూడు రకాలుగా అబ్జర్వ్ చేశాను.
పార్ట్ని చూసుకుంటూ
ఒకటేమో కమ్యూనికేషన్ స్కిల్స్, రెండోదేమో counselling, motivation, self confidence buildup, ఇది ఇంకొకటి. తర్వాత థర్డ్ యాంటీ డిప్రెషన్, హనుమంతుని పాత్ర ఒక యాంటీ డిప్రెషన్ పిల్ లాగో, యాంటీ డిప్రెషన్ మ్యాగ్నెట్ లాగో అనిపిస్తుంది.
ఓకే.
ఫస్ట్ మొదట అప్పుడు మనకి ఫస్ట్ హనుమాన్ జయంతి అప్పుడు మన స్టూడియోలోని చేసిన దీంట్లో కమ్యూనికేషన్ స్కిల్ గురించి చెప్పాను. అంటే కిష్కింద కాండలో
ఎలా మాట్లాడాలి?
రామలక్ష్మణులు ఏంటంటే మన సీతాదేవిని ఎక్కడుంది అన్వేషిస్తూ వస్తూ ఉండగా ఈ వీళ్ళుండే సుగ్రీవుడు హనుమంతుడు ఉండే కొండ దగ్గర ఋష్యమూక పర్వతం దగ్గరికి వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళని చూసి శత్రువులేమో అని భయపడి సుగ్రీవుడు ఏంటంటే హనుమంతుణ్ణి దూత పంపిస్తాడు, వాళ్ళని తెలుసుకొని రమ్మని.
హ్మ్.
అంటే కొత్త వాళ్ళతో ఎలా పరిచయం చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి అని హనుమంతుడు ఏం చేస్తాడంటే ఒక తన రూపు వదిలిపెట్టేసి ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషం వేసుకొని సౌమ్యంగా వెళ్ళి నమస్కారం పెట్టి వాళ్ళెవరు ఏంటి అని అంటే అంత ఎంతో ప్లీజింగ్ బిహేవియర్తో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆ మాటలన్నీ విన్న తర్వాత శ్రీరాముడు కూడా చాలా ఆనందం అనిపించి అప్పుడు లక్ష్మణుతో అంటాడు, చూడు ఈ బ్రాహ్మడు ఎంత వినయ విధేయతలున్నాడు అంటే ఎన్ని రకాల విద్యలు నేర్చుకొని ఉంటాడు అన్నీ కూడా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన మాటలో పొల్లుపోకుంటుంది, తర్వాత స్ట్రెయిట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నాడు, ఎంతో సౌమ్యంగా మాట్లాడుతున్నాడు, ప్రతి మాటలో నిగూఢార్థాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చెప్పే విషయం సింపుల్గా చెప్తున్నాడు, అందరికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు.
హ్మ్.
అంటే తర్వాత కొత్త వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో, తర్వాత ఏంటంటే మనకి వేదాలు చదివి ఉన్నాడు కనుకనే ఇవన్నీ తెలుసుకోగలుగుతాడు, ఇలా మాట్లాడగలుగుతున్నాడని అదంతా వర్ణించి చెప్తాడు.
హ్మ్.
అంటే మనకి బాడీ లాంగ్వేజ్ కానీ, తర్వాత టాకింగ్ ఇది టెక్నిక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, అవన్నీ ఏంటంటే హనుమంతుని ఆ పాత్ర ద్వారా
తెలుసుకోవచ్చు.
తర్వాత ఇంకొకటి మనకి లంకకు ప్రయాణానికి సీతాన్వేషణకి ఎవరిని పంపిద్దామనే సమయంలో జాంబవంతుడు అంటే అందరికంటే పెద్దవాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే వీళ్ళందరికీ లీడర్. అప్పుడు ఏంటంటే అందరినీ టెస్ట్ చేస్తూ హనుమంతుల వారిని కూడా పిలుస్తాడు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఆయనకి హనుమంతుడికి ఏంటంటే చిన్నప్పుడే అందరూ దేవతలు రకరకాల వరాలు ఇచ్చి ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చాలా శక్తులు వచ్చేసరికి చిన్న పిల్లోడు ఉన్నప్పుడు ఏంటంటే బాల్య చేష్టలతోటి
హ్మ్. హ్మ్.
ఈ ఋషులను మునులను కొంచెం ఆ చిలిపి చేష్టలతో సతాయించేవాడు.
హ్మ్.
అంటే వాళ్ళ వస్త్రాలు చింపడం కానీ, లేకపోతే హోమాలు ఆర్పడం కానీ, అలా చిన్న చిన్న పనులు చేసేవాడు.
హ్మ్. అలా ఏదో ఒక రకంగా తుంటరి పనులు లాగా చేసేవాళ్ళు. హ్మ్.
వాళ్ళ మీసాలు లాగడం, గడ్డాలు తిట్టడం అలా చేస్తుంటే ఏంటంటే ఆ పిల్లడు కోపం వచ్చేసి ఈయనకు వచ్చిన శక్తులన్నీ మర్చిపోవుగా కానీ శాపం పెడతారు.
<chuckles> అవును. హ్మ్. ఓకే. <chuckles>
దానికి పరిష్కారం ఏంటంటే ఎవరైనా గుర్తు చేసినప్పుడు ఆయన శక్తులు మళ్ళీ బయటకు వస్తాయని ఒక వరం కూడా ఇచ్చారు.
ఎవరో ఒక ఓకే.
అప్పుడు ఏంటంటే ఆ విషయం తెలిసిన జాంబవంతుడు ఏంటంటే ఈయన మాత్రం ఈయన చేయగలగుడు హనుమంతుని పిలిచేసి నీకు ఆయనకుండే ఇంటర్నల్ స్ట్రెంగ్త్ అంతా కూడా బయటికి తీసుకొచ్చేటట్టు కౌన్సిలింగ్ సెషన్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నీకెంతో శక్తి ఉంది, నీకు వర ప్రసాదివి, నువ్వు ఏదంటే అది చేయగలుగుతావు, నువ్వు మాత్రం చేయగలుగుతావు అని అంటే అప్పుడు ఏంటంటే దాంతో మోటివేషన్తో కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకొని వెళ్ళడానికి సిద్ధమవుతాడు.
హ్మ్. కాన్ఫిడెన్స్ వచ్చి.
ఇలా థర్డ్ ఏంటంటే మనకి ఏం చెప్పాను, మనకి యాంటీ డిప్రెషన్ పీల్ అంటాం మేము.
డిప్రెషన్. హ్మ్. హ్మ్.
అంటే యాంటీ డిప్రెషన్ మ్యాగ్నెట్ అనొచ్చు, యాంటీ డిప్రెషన్ పీల్ అనొచ్చు, హనుమంతుని పాత్ర.
హ్మ్.
అదేంటంటే మనకి సుందరకాండలో
హ్మ్.
వాల్మీకి మహర్షి చాలా మటుకు ఏంటంటే 4వ సర్గ నుంచి 13వ సర్గ వరకు చాలా వర్ణించాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రోజులలో ప్రతి మనిషి ఏదో రకమైన స్ట్రెస్కి ఫీల్ అవుతున్నాడు.
అవును.
ప్రతి చోట నెగిటివే, ప్రతిదీ అడ్డంకి.
అవును. హ్మ్.
జాబ్ చేస్తే దాంట్లో ఎన్నో ట్రబుల్స్, ఎక్కడ మనకి ఫేవరబుల్ కనిపించదు.
హ్మ్. అవును.
తర్వాత చదువుకునే విద్యార్థికి కూడా ఏంటంటే రోజు స్ట్రెస్సే.
అవును.
ఏంటంటే ఫస్ట్ దీనికి మెయిన్ రీజన్ మన సొసైటీ, మన ఓవర్ ఎక్స్పెక్టేషన్స్.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇంట్లో కౌన్సిలింగ్ లేకపోవడం. అంటే పేరెంట్స్ ఇద్దరూ జాబ్ హోల్డర్స్ అవుతున్నారు, వాళ్ళకు టైం ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
అవును.
ఎందుకంటే వీడికి ఉద్యోగ రీత్యా వేరే చోటికి పోక తప్పదు, వేరే దేశం పోక తప్పదు.
హ్మ్.
అటువంటప్పుడు ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి దూరంగా వెళ్ళాలి.
హ్మ్.
వీళ్ళు అంటే మనకి ఈ ఒకరిద్దరి పిల్లల్ని కొంటున్నారు ఈ రోజుల్లో.
కనేవారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీడు అనుకోవడం ఏంటంటే ఒక రకమైన నేను కష్టపడ్డాను, నాలాగా మా పిల్లలు కష్టపడకూడదని వాడికి అన్ని రకాల సౌకర్యాలు ఇస్తున్నారు.
హ్మ్. పిల్లలు కష్టపడొద్దు. ఇస్తున్నారు. అవును. ఏదైనా ఒకటి
ఇవన్నీ సౌకర్యాలు ఉన్నా కూడా వాళ్ళలో మాత్రం ఒంటరి ఫీలింగ్, ఒంటరితనం అనే ఫీలింగ్ ఒకటి పెద్దగా వచ్చింది.
అవును. వాస్తవం.
అంటే ఫస్ట్ ఏంటంటే ఇంట్లో కౌన్సిలింగ్ లేదు.
హ్మ్.
తర్వాత బయటికి వెళ్ళి చూసినా ఎక్కడ కాంపిటేటివ్ స్పిరిట్ తప్ప
అవును.
దీనికోసం ఏంటంటే వాడికి తట్టుకోలేక అటు స్టూడెంట్స్ అయినా ఇటు యువత అయినా కూడా వాడి జాబ్ దొరకదు, దొరికిన దాంట్లో సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆ జాబ్ చేస్తున్నంత వరకు తృప్తి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇక ఏదో సంపాదన ఇంతే తక్కువ ఉంది, పక్క పక్క వాడికి ఎక్కువ ఉంది, ఇవన్నీ కూడా నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాంతో ఏంటంటే డిప్రెషన్కి పోతున్నారు.
అవును.
ఇదన్నీ డిప్రెషన్ నుంచి బయటికి రావాలి, ఎలాంటి కష్ట సుఖాలైనా ఎదుర్కొని మన కార్యం సఫలంగా చేసుకోవాలి అంటే ఆ సుందరకాండలోని హనుమంతుడు పడ్డ కష్టాలు, ఆయన తెచ్చుకున్న ధైర్యం, తర్వాత సెల్ఫ్ కౌన్సిలింగ్, తర్వాత ఆ డిప్రెషన్లోకి పోకుండా బయటకు వచ్చే మార్గాలు, అవన్నీ మనం చూస్తే ఎంత విచిత్రంగా అనిపిస్తాయి.
హ్మ్. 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 హుహు.
అంటే ఆ రోజుల్లో మనకి ఈ జనరేషన్ కావాల్సిన సైకాలజికల్ టిప్స్ అన్నీ వాల్మీకి మహర్షి ఆ రోజులోనే ఇచ్చాడని.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అది కొత్త ప్రదేశం, లంక అంటే ఈయన ఎన్నడూ పోయించలేదు, అప్పట్లో ఏరోప్లేన్ లేవు, అదేం తెలియదు, సముద్రం దాటి వెళ్ళాలి, 100 యోజనాల సముద్రం దాటి వెళ్ళాలి.
హ్మ్. చూడలేదు. అది గూడా సముద్రం దాటి వెళ్ళాలి. హ్మ్.
తర్వాత అక్కడ మనకి ఎవరు తెలియదు, అక్కడ ఏ లాంగ్వేజ్ మాట్లాడతారో తెలియదు, అక్కడ మన ఫ్రెండ్స్ ఎవరు లేరు, అంతా శత్రువులే.
హ్మ్. హ్మ్. అవును.
ఆ శత్రువు ప్లేస్లో వెళ్ళి ఆ సీతమ్మ వారంటే తెలియదు, ఈ రోజుల్లాగా ఫోటోలు లేవు,
హ్మ్. హ్మ్.
ఏదో వాళ్ళు వర్ణించిన ఆ లక్షణాలను బట్టి గుర్తుపెట్టాలి.
అవును.
ఇంత కష్టమైనా కూడా దాన్ని సాధించి తెచ్చాడు అంటే ఆయన గొప్ప, మనం మెచ్చుకోవాల్సిందే.
హ్మ్. అవును.
ఫస్ట్ ఏంటంటే లంఘించినప్పుడు అంటే ఇప్పుడు ఫ్లై అయిపోవాలి అంటే ఆయన వాయుదేవుని పుత్రుడు కనుక ఆయనకి అష్టసిద్ధులు ఉన్నాయి,
అవునవును. అవును. హ్మ్.
ఆకలి దప్పులు ఉండవు ఆ దేవత వరాల వల్ల.
హ్మ్.
ఎంత దూరమైనా ఎంత ఫాస్ట్గానా వెళ్ళగలుగుతాడు.
వెళ్ళగలరు.
అంటే వాయుదేవుని పుత్రుడు కనుక ఆయన సహకారం బాగుంది.
హ్మ్.
తర్వాత మిగతా వాళ్ళు కూడా వరుణదేవుడైనా లేకపోతే సూర్యుడు వీళ్ళంతా కూడా ఆయనకి
వరాలిచ్చారు కాబట్టి.
వరాలు ఇచ్చారు. తర్వాత వాయుదేవుని ఫ్రెండ్స్ కనుక అలా ఈజీగా వెళ్తుండగానే ఫస్ట్ స్టార్టింగ్లోనే మైనాకుడనే పర్వతం అడ్డంకి కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అడ్డంకి అంటే ఏంది, ఆయనే మంచి ఒపీనియన్, అంటే ఏదో రామకార్యం మీద వెళ్తున్నాడు కనుక మనం కొంచెం టీ దాగి పొమ్మని ఆతిథ్యం ఇద్దామని ఆయన రూపు పెంచుకొని ఆపడానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
చేస్తే అప్పుడు సున్నితంగా మీరెవరు ఏంది అంటే నేను దశరథుడు, మాకు చాలా తెలిసిన వారు, దశరథుని కొడుకు కుమారుడైన రాముడి కార్యం చేస్తున్నావు కనుక నీకు దాంట్లో ఒక క్షణం నా దగ్గర రెస్ట్ తీసుకొని పొమ్మంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఆయన హనుమంతుల వారు సున్నితంగా తిరస్కరించాడు. ఏంటంటే నేను వెళ్తున్న రామకార్యం మీద నాకు ఆగేంత టైం లేదు. అంటే ఇప్పుడు మనకి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏ ఫంక్షన్ వచ్చిందో ఏ సినిమాకు పోదామంటే అటు డైవర్ట్ కాకూడదు అని ఒక చిన్న హింట్ ఇచ్చినట్టు.
అవును.
మనం ఫస్ట్ ఏంటంటే మన దారిలోనే మనం ఉండాలి, ఎన్ని అడ్డంకులు వచ్చినా. ఆ తర్వాత
ఉదాహరణకి ఉద్యోగ విషయంలో కూడా మనం వెళ్తున్న దారిలో వెళ్తూ ఉండాలి. చిన్న విషయాలు మీరన్నట్టుగా రాలేదని పట్టించుకోవద్దు.
అవన్నీ పట్టించుకోవద్దా. ఇంకా వెళ్తుంటే ఏంటంటే సురస అనే ఒక మాయావి ఈ హనుమంతునికి మింగేద్దామని చూస్తుంటుంది. అప్పుడు ఏంటంటే ఆమె రూపం పెంచే కొద్దీ ఈయన కూడా రూపం పెంచాడు. ఎంత పెంచేస్తే దానికి డబుల్ ఆమె పెంచేస్తుంది. అప్పుడు ఇది మనం బల పరాక్రమాలు చూపించే విషయం కాదు, సున్నితంగా ఆ దారి నుంచి తప్పించుకోవాలి అని ఏం చేశాడు, సడన్గా చిన్న కీటకం అంత రూపంలో మారిపోయాడు. మారిపోయి ఆమె నోట్లో దూరిపోయాడు. దూరిపోయి ఎక్కడెక్కడ ఆమె వెతుకుని లోపల చెవు నుంచి బయటకు వచ్చేసి వెళ్ళిపోయినాడు.
<laughs>
అలా అంటే మన శక్తి ఉంది కదా అని మన హీరోలు కదా ఒక్కడే 1,00,000 మందిని 10 మందిని టకాటకా కొట్టేస్తుంటాడు కదా, అలా కాకుండా శక్తి యుక్తులను
అంటే సిట్యుయేషన్‌లకి ప్రతి చోట మనం ఏంటి అనేది ప్రతిసారి చూపించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనకి ఏది అవసరమో చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అక్కడ తగ్గని తగ్గాలి, పెరిగిన పెరిగే చోట పెరగాలి తప్ప మన సక్సెస్ అంటే ఫైనల్గా మనకు కావాల్సిన పని కోసం ఏదన్నా పని చేయాలి అంటే మన మైండ్ని యూజ్ చేయాలి, బల ప్రదర్శన కాదు అక్కడ ముఖ్యమని.
అవును. అవును. అవును.
అలా ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సింహిక అనే రాక్షసి, అది ఏ జీవి కనిపించినా తినేస్తుంది అన్నట్టు. దాని లక్షణం ఏంటంటే నీడను బట్టి మనిషిని లాగేస్తుంది. హనుమంతు నీడ పట్టుకొని లాగితే నన్ను కిందికి వస్తున్నాడు. అప్పుడు ఏం చేస్తాడు, అక్కడ కూడా యుద్ధంలాగా జరిగి తర్వాత నోరు పెద్దగా తెరవగానే లోపలికి వెళ్ళిపోయి ముష్టిఘాతాలు పెట్టేసి ఆ సింహికను చంపేస్తాడు. అలా అక్కడి నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళిపోతాడు.
అంటే యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు చేయాలి, తప్పదు.
అవసరం పడింది అక్కడ. అట్లా ఏంటంటే రకరకాల
దారిలో వచ్చే రకరకాల పరిస్థితులని అన్నిటిని కూడా ఎలా
అడ్డంకులన్నీ దాటుకుంటూ దాటుకుంటూ అక్కడికి ప్రయాణం అయిపోయింది. చూడగానే త్రికూట పర్వతం కనిపిస్తుంది. దానికి వెళ్ళి దాన్ని జంప్ చేసి నిల్చున్నాడు. ఒక్కసారి అంతా చుట్టుపక్కల చూశాడు. సుందరమైన వనాలు, తర్వాత ఎంతో అందంగా ఉండే లంకా నగరం, అదంతా ఒకసారి స్కాన్ చేసుకున్నాడు. వెళ్తే ఏ దారిలో వెళ్తే మళ్ళేటు రావచ్చు అంటే మనకి ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ కావాలంటే మన సిలబస్ ఏంది, మనకి ఎంత తెలుసు, మన ఏ టాపిక్స్ ఉంటాయి, ఏది ఎంతవరకు చదవాలి అని ఒకసారి మొత్తం ఓవరాల్గా స్కాన్ చేసుకున్నట్టు. అంటే మన అందులోకి ఎంటర్ అవుతున్నాడు కనుక ఎంటర్ అయితే ఎంటర్ అయ్యడం ఎలా, ఎటు తిరగాలి, మళ్ళీ ఇదే దారికి రావాలంటే ఏ పాత్ ఉంది, ఎన్ని రకాల పాత్స్ ఉన్నాయి అన్నీ ఒకసారి చూసుకున్నారు. తర్వాత లంకలో నగరంలోకి వెళ్ళడానికి ఎంటర్ అవుతుంది. లంకను రక్షించేది లంకిని అనే రాక్షసి. ఫస్ట్ అది శత్రు ప్రదేశం కనుక మనం వినయంగా ఉండి సాధించాలని ఫస్ట్ నమస్కారం చేసి కొంచెం దారి మా తల్లి, నేను లోపలికి వెళ్ళి యోగక్షేమాలు తెలుసుకొని వస్తాయి. లేదు నేను నాకు కుదరదు అంటాడు. ఇంకా బతిమిలాడతాడు. ఎంత చేసినా నేను నన్ను ప్రొటెక్ట్ చేసేదాన్ని కనుక నేను నిన్నే వదిలిపెట్టాను అంట. అప్పుడు భీకర ఆకారం చేసుకొని ఆమెను యుద్ధానికి తలబడి ఆమెను ఓడిస్తాడు. ఓడించిన తర్వాత కూడా మళ్ళీ శత్రువు ఉండకూడదని అమ్మా తల్లి నన్ను ఆశీర్వదించు తల్లి అని కాళ్ళ మీద పడి ఆమె ఆశీర్వాదం తీసుకొని, అంటే శత్రువులు అని ఉన్నది శత్రువు ప్లేస్లోకి ఎంటర్ అవుతున్నాడు. ఎవరు ఆయన గురించి ఏంటంటే ఆయనకు నెగటివ్గా ఉండకూడదు అన్న ఒపీనియన్ లో అలా లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ ఆకారం చూస్తే ఈ కోతి ఎలా వచ్చిందో, లేకపోతే మనిషి వేషం వేసుకున్నా కూడా ఎవరు వచ్చారో అని రాక్షసమూక వాస సైన్యం వెతుకుతుండి దొరకబడుతుండొచ్చు, దొరికించుకుంటారని ఏ చిన్న పిల్లి ఆకారంలోకి మారిపోతాడు. చిన్న పిల్లి అంత ఆకారంలోకి వెళ్ళిపోయి ఒక్కొక్క గృహం వెతకడం మొదలెడతాడు, సీతమ్మ వారు ఎక్కడ ఉంది. అలా వెళ్తూ వెళ్తూ నగరం అంతా తిరిగాడు, ఎక్కడా జాడ కనిపించలేదు. తర్వాత ఒక అందమైన భవనం కనిపించింది. అది ఎవరి భవనం ఆయనకు తెలియకపోవచ్చు ఫస్ట్, కాకపోతే అది రావణాసురుని మందిరం. అక్కడ ఒక అపరూపమైన సౌందర్యవతి గాఢంగా నిద్రపోతూ కనిపించింది. చూడగానే ఒక్క క్షణం అమ్మో ఇంత సౌందర్యవతి మా సీతమ్మ వారు కావచ్చు అని భ్రమపడ్డాడు. కాకపోతే ఇమ్మీడియట్గా ఆయన ఏంటంటే మనకి చాలా చతురుడు, అంటే అప్పుడు ఇది అంత పరిజ్ఞానం ఉన్నవాడు కనుక ఒక్క క్షణం ఆలోచన చేసి సీతమ్మ వారైతే నగలు ధరిస్తుందా, తర్వాత ఇంత హాయిగా నిద్రపోతుందా రాముని వదిలిపెట్టేసి, కాదు కాదు నేనే భ్రమలో పడ్డానని మళ్ళీ కౌన్సిలింగ్ చేసుకొని మళ్ళీ వెతకడం మొదలెట్టినాడు. అలా వెతికి వెతికి ప్రతి అంగుళం వెతికాడు. సాయంత్రం మొదలుపెట్టిన ఆయన ప్రయాణం ఎక్కడ ఆగకుండా తెల్లవార్లు తిరిగాడు.
హ్మ్.
తిరిగి తిరిగి ఎక్కడ దారి దొరకక ఒక గోడ కానుకొని అలా కూర్చున్నాడు.
హ్మ్.
కూర్చొని ఎంత కష్టపడ్డాను అయినా ఏమాత్రం జాడ దొరకట్లేదు అని ఒక నిర్వేదంలోకి వెళ్ళిపోతాడు, అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ప్రతి చోట వెతికాను, ఎక్కడ కనిపించదే, ప్రతి ఇల్లు చూశాను, ఏమి దొరకట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక నేను అక్కడ ఎదురు చూస్తున్న మా వానర సేనలకి ఏం చెప్పాలి, రాముల వారికి ఏం చెప్పాలి, సీతమ్మ వారు దొరకలేదని చెప్పితే ఆయన అసలు ఉండగలుగుతాడా?
రాముల వారికి ఏం చెప్పాలి? ఓడిపోయానేమో అనే ఫీలింగ్. హ్మ్.
లేదు నేను అశక్తునని చెప్పి ఆయన ముందు ఓడిపోయినట్టు చేయాలా, లేదా మౌనంగా ఉండి ఆయన కోపానికి
హ్మ్. లొంగిపోవాలా?
అలా అని రకరకాల బాధ. తర్వాత అలాగే ఈయన హనుమంతుని గురువు ఎవరు అంటే సూర్యుడు, విద్యాబుద్ధులు నేర్పిన ఆయన సూర్యుడు.
హ్మ్. హ్మ్.
ఆ సూర్యుడికి గురుదీక్షణ అడిగినప్పుడు ఆ సూర్యుడు ఏమన్నాడంటే, నా కుమారుడైన సుగ్రీవుని దగ్గర నువ్వు ఉండు, ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు సుగ్రీవుని ముఖంలో ఆనందం చూపించాలి అంటే ఈయన కంపల్సరీగా సీతమ్మ వారిని వెతికి పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అంటే ఇప్పుడు ఆయనకప్పుడు గోచరమైంది. ఒక క్షణం ఆలోచన చేశాడు, నేను వచ్చింది ఒక పని కోసం, ఇలా నాకు నేను నర్వస్ అయిపోతే ఎలా?
హ్మ్.
ఎందుకంటే ఆయన అంటే మైండ్ డైవర్ట్ అయ్యే మనిషి ఇది కాదన్నట్టు, వ్యక్తిత్వం కాదు,
కాదు. కాదు. ఏ పనికొచ్చామో అది ఖచ్చితంగా అయిపోవాలి అనే థాట్‌లో.
ఖచ్చితంగా చేయాలి. అప్పుడు ఒక క్షణం ఆనుకొని కూర్చున్నాడు, గాఢంగా ఊపిరి పీల్చుకొని మెడిటేషన్కి వెళ్ళిపోయినాడు.
హ్మ్.
వెళ్ళిపోగానే ఫస్ట్ మనకి జాంబవంతుడు చెప్పిన మాటలన్నీ వినబడ్డాయి, చెవిలో మోగుతున్నట్టు అనిపించాయి. నీ ధైర్య సాహసాలు ఏంటి, నీ శక్తియుక్తులు ఏంటి, నీ తెలివితేటలు, పాటవాళ్ళు అన్ని ఎన్నో రకాల వర్ణించిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకున్నాడు.
హ్మ్. అలా మొత్తంగా అన్నీ గుర్తు తెచ్చుకొని మోటివేట్ చేసుకొని మోటివేట్ అయ్యారు.
అలా ఏంటంటే సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకొని ఒక్క ధైర్యానికి వచ్చినాడు, నేను చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్కు బిల్డ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అనుకున్నారు.
అంటే మళ్ళీ అందులో రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
నేను చేయగలను అనేది ఆత్మవిశ్వాసం, నేను మాత్రమే చేయగలను అనేది అహంకారం.
నేనే చేయగలను అనేది. హ్మ్.
అప్పుడు అంటాడు, అనుకుంటాడు, నేను చేయగలిగినాను, నాతో పాటు మన వానరసేనలోనే ఇంకో నలుగురు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సుగ్రీవుడు ఉన్నాడు, నాతో ఈక్వల్గా బలవంతుడు, అంగదుడు ఉన్నాడు, నలుడు ఉన్నాడు, వీళ్ళంతా కూడా ఉన్నారు. అంటే ఏంది, ఇప్పుడు నా గ్రేట్నెస్ అని మాత్రం అనుకోకుండా నాతో పాటు నాకు సమానంగా చాలామంది ఉన్నారని, అంటే అలా ప్రౌఢగా వెళ్ళకుండా, గర్వానికి వెళ్ళకుండా,
హ్మ్. గర్వంకో ఎళ్ళకుండా అందరిని కలుపుకుంటూ వెళ్ళారు.
అంటే నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని చూపించడం కోసం.
హ్మ్. హ్మ్.
అంటే గర్వం లేనితనం అక్కడ కనిపించింది నాకు.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఏంటంటే ఇంకా సుగ్రీవుడు ముఖంలో వెలుగు, తర్వాత రాముడు నాకు ఇచ్చిన ఉంగరం ఉంది, అదే దీన్ని ఏం చేయాలి,
హ్మ్. అవును. హ్మ్.
రామముద్రికను సీతమ్మ వారికి ఇవ్వాలి, మళ్ళీ దీన్ని వాపసు తీసుకుపోయి నేనే ముఖంతో వెళ్ళాలి.
హ్మ్.
రాముల వారిని దలుచుకున్నాడు. తర్వాత ఈ సైన్యం అంతా కూడా నా కోసం నిద్రలు పోకుండా చూస్తుంటారు, ఎప్పుడు హనుమాన్ వస్తాడు, జాడ మంచి వార్త ఎప్పుడు తెలుపుతాడు అని. తర్వాత మనకి పెద్దవాళ్ళ మాటలు ఎప్పుడు కూడా తప్పుపోవు. ఇప్పుడు జటాయువు అనే పక్షి ఆయన రావణాసురుని చేతిలో చనిపోయినప్పుడు ఆయన సహోదరుడే సంపాతి అని ఇంకొక పక్షి ఉంటుంది. అది ఏంటంటే ఆ పక్షి రామలక్ష్మణులకి హనుమంతుడికి వీళ్ళకి నేను సీతమ్మ వారిని చూశాను, అశోకవనంలో ఒక చెట్టు కింద కూర్చొని ఉంది అని నేను ప్రత్యక్షంగా చూశానని చెప్పాడు. అలాంటి మహానుభావుడు అబద్ధం చెప్పడు.
అవును.
అటువంటప్పుడు ఏంటంటే అమ్మవారు ఇక్కడ, సీతమ్మవారు ఇక్కడే ఉంది, నేనే సరిగ్గా వెతకలేదేమో అని అప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ రాగానే చూశాడు అటు ఇటు చూస్తేంది, ఎదురుగుండానే అశోకవనం ఉంది. ఆశ్చర్యపోయాడు, అయ్యో నేను 10 సార్లు ఇక్కడే పచార్లు కొట్టాను, అప్పుడెందుకు కనిపించలేదు, ఇప్పుడు ఎలా కనిపిస్తుంది అంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు దారులన్నీ మూసుకుపోతాయి, ఏం చేయాలో తోచదు. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రశాంత చిత్తంతో వెతుకుతున్నాను కనుక అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ పాజిటివ్గా కనిపిస్తున్నాయని అప్పుడు ఏంటంటే ధైర్యంగా లోపలికి అశోకవనంలోకి ఎంటర్ అవ్వడానికి సిద్ధమైనాడు. సిద్ధమయ్యే ముందు ఆయనకి ఏంటంటే హనుమంతుని పాత్రలో మనకి తెలుసుకోవాల్సిందంటే 3 విషయాలు: డెడికేషన్, డివోషన్, ఒబీడియన్స్.
హ్మ్.
ఏదైనా పని అప్పచెప్పితే అది ఖచ్చితంగా తీరాల్సిందే.
ఖచ్చితంగా అది అయ్యే వరకు హ్మ్.
ఆ పని మీద ఉన్నప్పుడు నాకు ఇంకా వేరే దిశ చిత్తం పోదు.
హ్మ్.
ఒబీడియన్స్.
హ్మ్.
ఎంత సాధించినా కూడా వినయంగా అనుకనే ఉండాలి అని.
వినయంగా ఉండటం. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వెళ్ళే ముందు
హ్మ్.
మనసులో ఇష్ట దైవతలను, తర్వాత ఏంటంటే సూర్యుణ్ణి, గురుదేవుడు. అలా కాకుండా చిన్నప్పుడు ఏంటంటే సూర్యబింబాన్ని పండు అనుకొని పైకి ఎగరబాకినప్పుడు ఆయన ఏమన్నా నొచ్చుకున్నాడేమో అన్న ఆ ఫీలింగ్ ఉండకూడదని సూర్యదేవునికి ప్రార్థించాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంద్రుణ్ణి ప్రార్థించాడు.
హ్మ్.
ఎందుకంటే ఇంద్రుడికి వ్యతిరేక వర్గమైన సుగ్రీవునితో ఉంటున్నాడు.
హ్మ్.
ఇంద్రుని కొడుకు వాలి, వాలికి వ్యతిరేక వర్గం సుగ్రీవుడు, సుగ్రీవుని దగ్గర ఈయన మంత్రి.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన వల్ల కూడా నెగిటివ్ కాకూడదు, ఆయన దగ్గర కూడా మనం
హ్మ్. భక్తి అన్నది. మొత్తంగా అంటే ఆ పరిస్థితులన్నీ కూడా
ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే ఏదైనా పరిస్థితుల్లో శత్రువర్గాన్ని ఏదైనా మనం పనిచేయాలంటే శత్రువర్గాన్ని ఫస్ట్ సాటిస్ఫై చేయాలి,
మొత్తం తన వైపుగా ఉండేటట్టు సాటిస్ఫై చేసి, నొప్పించకుండా సాటిస్ఫై చేసుకోవడం. అలా మొత్తంగా అనుకున్న పరిస్థితులన్నింటినీ కూడా తనకు అనుకూలంగా మార్చుకున్నారు.
ఆ తర్వాత ఏంటంటే ఈ ఇష్టదేవతను ప్రార్థించాడు, తల్లిదండ్రుల్ని, వాయుదేవుణ్ణి, అష్టదిక్పాలకులను ప్రార్థించేసి ఇక పయనమైనాడు.
హ్మ్. హ్మ్.
చూడగానే అక్కడ సీతాదేవి కనిపించింది.
సీతాదేవి
అయిపోయి అక్కడికి సక్సెస్, ఎంతో ఆనందంతో గెంతులేశాడు.
హ్మ్.
అదే మనకి యాంటీ డిప్రెషన్ నుంచి బయటికి వచ్చి, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేసి, అప్పుడు బయటకు వచ్చినప్పుడు అవకాశాలన్నీ ఎదురుగానే కనిపిస్తాయి.
డిప్రెషన్ బయటకొచ్చిన పద్ధతి. మన దగ్గరికే వస్తాయి.
డిప్రెషన్లో ఉన్నప్పుడు మన ఎదురుగా ఉండేది కూడా కనిపించదు అనే ఈ సైకాలజీ కాన్సెప్ట్ ఈ హనుమంతుని పాత్ర వల్ల తెలుస్తుంది.
అన్నీ. హ్మ్. అద్భుతం. Superb sir. So, చాలా అద్భుతంగా చెప్పారు. ఇప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు hanuman jayanti జరుపుకుంటున్న ఎన్నో ఏళ్ళగా జరుపుకుంటున్నప్పటికీ కూడా ఇంత అంతరార్థం ఉంటుందని, ఇంత సైకలాజికల్‌గా సమాజానికి ఎంతగా ఉపయోగపడుతుందనేది చాలామంది తక్కువగా అబ్జర్వ్ చేసి ఉంటారు. చాలా చక్కగా సార్ మనకు చెప్పారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.